ఈరోజు ఇక్కడికి విచ్చేసినటువంటి కొత్తపేట ప్రాంతానికి సంబంధించిన అందరికీ వైసీపీలో చేరుతున్న మీకు పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ప్రభుత్వం ఏం మంచి చేసింది, ఏ విధంగా ఆదుకుంది, కష్టకాలంలో ఎలా నిలబడింది, మన కుటుంబాలకు ఒక నమ్మకాన్ని ఏ విధంగా జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొని వచ్చారనే విషయం మీ అందరికీ బాగా తెలుసు. అది ఏ విధంగా అంటే గతానికి ఇప్పటికీ మీ అకౌంట్ బుక్కులు ఎత్తుకుతే ఈజీగా తెలిసిపోతుంది ఎవరు ఏ పార్టీ మనకు సాయం చేసింది, ఏ నాయకుడు సాయం చేశాడు. నిన్న మేము చూస్తూ రికార్డ్స్లో చూస్తే ఈ ఐదు సంవత్సరాల్లో ముప్పై తొమ్మిది వేల మందికి ఆరోగ్యశ్రీ ద్వారా సేవలు అందించడం జరిగింది. అంటే ఎంతోమంది ప్రాణాలు నిలబెట్టినారు, ఎంతోమందికి ఆరోగ్యం బాలేని వాళ్ళకందరికీ కూడా ఈ ప్రభుత్వం తోడుగా అండగా నిలబడిన సందర్భం చూడడం జరిగింది. మనమందరం కూడా ఆలోచించుకోండి, ఈ ధర్మవరంలో గతంలో ఏ విధంగా ఉండేది, ఇప్పుడు ఏ విధంగా ఉంది మీ అందరికీ తెలుసు. ఈ ఐదు సంవత్సరాల్లో నలుగురు మారినారు ఇప్పటికే. సూరి, శ్రీరామ్, జనసేన, ఇప్పుడు కొత్తతను అసత్యకుమార్. వీళ్ళందరూ నలుగురు మారాల్సిన అవసరం ఏమింది? వాళ్ళకంతా కూడా మొదటి నుంచి కూడా కేవలం బురద జల్లుతూనే రావడం జరిగింది. వాళ్ళందరికీ ఒకటే కడుపు మంట. ఏంటి ఆ కడుపు మంట అంటే, ఎమ్మెల్యే గుడ్ మార్నింగ్ అనే ధర్మవరంతో జనాల దగ్గరికి వెళ్తున్నారు, ఎమ్మెల్యే జనాలకు మేలు చేస్తున్నాడు. మేము ఇంతవరకు కూడా ఎంతోమంది ఎన్నో పార్టీలు వచ్చాయి, ఎన్నో రాజకీయ నాయకులు వచ్చారు, కానీ ఎవరే కానీ ఎమ్మెల్యేలు నేరుగా జనం దగ్గరికి వెళ్ళి ఏమా నీ ఇబ్బంది, ఏమా నీ కష్టమని తోడుగా నిలవన్న ఎమ్మెల్యే ఎవడే కానీ లేరు. ఎవరైనా ఉన్నారా తల్లి ఇంతకుముందు?
వాళ్ళు పోవాలంటే వాళ్ళకి భయం, ఎవడు చంపుతాడో అని చెప్పేసి వాళ్ళకందరికీ భయం. ఎందుకంటే వాళ్ళ చరిత్ర అంతా వాళ్ళ చరిత్ర అంతా వాళ్ళని వీళ్ళని పొడుచుకుంటూ చంపుకుంటూ పోతున్నారు. అందుకే వాళ్ళకు కూడా ఆ భావజాలంతో ఉన్నారు కాబట్టి వాళ్ళని ఎవరు ఆమోదించలేదు కాబట్టి వాళ్ళకు సంబంధించిన పార్టీలు కూడా టికెట్లు ఇవ్వకోకుండా పోయినాం. ఈరోజు మీరు చూస్తున్నారు ధర్మవరంలో చూస్తే ఏ విధమైన రాజకీయం జరుగుతుంది. దగ్గర దగ్గర ఒక మూడు వేల మంది ఉన్నారు మన ఊర్లో, బయట ఊరోళ్ళు మూడు వేల మంది. ఆరు కళ్యాణ మండపాలు బుక్ చేసుకున్నారు. ఊర్లో ఉన్న లాడ్జీలన్నీ ఫుల్ అయిపోయినాయి. బాడిగిన్లు ఏడ దొరుకుతాయో ఆడ తీసుకున్నారు. ముప్పై ఐదు మంది ఎమ్మెల్యేలు తిరుగుతున్నారు. కర్ణాటకకు సంబంధించిన ఎమ్మెల్యేలు, మాజీ ఎమ్మెల్యేలు, మాజీ మంత్రులు, మాజీ ఎంపీలు ఏడున్నారు వీళ్ళు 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 నా దగ్గర తిరిగే బదులు వాళ్ళ ఊర్లలో తిరిగింటే బాగుపడింది ఏమో వాళ్ళకి ఏమన్నా. వీళ్ళు నా చుట్టూ తిరిగే బదులు వాళ్ళ ఊర్లలో తిరిగింటే బాగుండేది ఆ ఎమ్మెల్యేలు. వాళ్ళు వాళ్ళ ఊర్లలో కూడా తిరిగిన మొహాలు లేవు అనమాట. ఐదు మంది కేంద్ర మంత్రులు, సినిమా వాళ్ళు, మూడు వేల మంది బయటూరోళ్ళు. వీళ్ళకి వేరే పని ఏందిలే, టీ బంకులు కాడ వచ్చేది వాంది అయిపోయింది, ఈంది అయిపోయింది ఇట్లా అని. మీరందరూ కూడా మనందరం కూడా జాగ్రత్తగా ఉండాలి. నేను ఆ బయట ఊళ్ళ నుంచి వచ్చిన వాళ్ళకు కూడా చెప్తున్నా, మీరు వేరే ఊర్లలో చేసినారేమో కానీ మా ఊర్లలో వచ్చి రెచ్చగొట్టే ప్రకటనలు కానీ రెచ్చగొట్టే విధంగా మాట్లాడే పద్ధతి మానుకోండి. ఎందుకంటే సత్య కూడా మా ఊరోడు కాదు, ఏదో వచ్చినాడు రెండు నెలలకు వెళ్ళిపోతా అంటాడు. మీరు వచ్చారు పదకొండో తేదీ అయితే మళ్ళీ మీరు వెళ్ళిపోతారు, ఎవడే కానీ ఊర్లో ఉండేకి లేదు. కానీ ఊర్లలో కానీ గ్రామాలలో కానీ చిచ్చు పెట్టే కార్యక్రమం చేయొద్దండి అని చెప్పేసి కోరుతున్నాను. మీరు వెళ్ళిపోయిన తర్వాత వీళ్ళ వీళ్ళ కష్ట సుఖాలు కానీ వీళ్ళ ఇబ్బందులు కానీ చూడుకోవాల్సింది మీరు ఎవరు చూడు, చూడాల్సింది ఎవరంటే మళ్ళీ కేతిరెడ్డే చూడాలి వీళ్ళ ఇబ్బందులు వచ్చినా. మన పిల్లలకు చదువు కావచ్చు, విద్య కావచ్చు, వైద్యం కావచ్చు, ఉపాధి కావచ్చు, మగ్గం కావచ్చు, ఏ సమస్య వచ్చినా కానీ కేతిరెడ్డి దగ్గరికి వస్తాడు, కేతిరెడ్డే చేయాలి వీళ్ళకు. ఎందుకంటే నేను వీళ్ళలో ఒక భాగంగా అయిపోయినా, జనంలో నేను ఒక భాగంగా అయిపోయినా. మీరు ఇప్పుడు వచ్చి హడావిడి చేస్తా ఉండొచ్చు. మా వాళ్ళకు నిన్న కూడా చెప్పిన, తెలుగుదేశం వాళ్ళ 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 వాళ్ళని చూస్తే బాధ అనిపిస్తూ ఉంటుంది, జాలి అనిపిస్తూ ఉంటుంది. వాళ్ళు మోయని జెండా లేదు, వేసుకొని కండువా లేదన్న పరిస్థితికి వస్తుంది.
వాళ్ళు పాపం ఫస్ట్ వచ్చే జై సూర్య అని చెప్పి తిరిగినారు, తర్వాత కొన్నాళ్ళు జై శ్రీరామ్ అని చెప్పి తిరిగినాడు, తర్వాత జై మధు అని చెప్పి తిరిగినారు, ఇప్పుడు జై సత్య అని చెప్పి తిరుగుతున్నారు. వీళ్ళందరూ పాపం ఐదేళ్ళు కూడా ఇట్లా అన్ని కండువాలు అన్ని జెండాలు మోచ్చ ఎగలాడుతూనే తిన్నారు. ఈ మధ్యకాలంలో కొత్తగా వచ్చింటారు కదా మన దగ్గర నుంచి పోయిన వాళ్ళు, వీళ్ళు సూట్ కేసులు ఎత్తా పోతున్నారు. పాపం ఎగలాడేది వీళ్ళు, కష్టపడేది వీళ్ళు, లెక్కలు మాత్రం సూట్ కేసులు మాత్రం వీళ్ళకి అందుతానే. వాళ్ళు వాళ్ళు అందినాయి అంటే కూడా ఇంతకుముందు నారాయణ రెడ్డి చెప్పినట్టు నా పుణ్యమే, నేను వాళ్ళకు పదవులు వచ్చి నేను ఇది నిలబెట్టినాను కాబట్టి వానికి ఆ స్థాయి వచ్చింది కాబట్టి ఆ స్థాయి వచ్చింది కాబట్టి సూట్ కేసులు వచ్చినాయి. సో అది లేదనుకో అది కూడా రాదు వాళ్ళకు. కాబట్టి ఇట్లా సూట్ కేసులు అది కూడా ఎట్లా, ఈ కండువాలు వేయాలన్నా కానీ కండువాలు వేయాలన్నా కానీ ఫస్ట్ వానికి ఎంతో ఐదు లక్షలు పది లక్షలు చెప్తారు, ఇచ్చేటప్పుడు యాభై వేలు ఎంత ఇచ్చారు, కండువా వచ్చాడు. ఇంకా రాలేదంటే వచ్చాను వెనకలు వచ్చాను వెనకల నుంచి వచ్చానే అని చెప్పేసి అట్లా తయారవుతా అంటే. సో ఆ కండువాలు ఎన్నో ఎన్నికలు వస్తాయి అంటే అంత ప్యాకేజే గుర్తుపెట్టుకోండి. మూడు వందల రూపాయలు ఇస్తే కూళ్ళు తిరుగుతూ అంటాడు. మూడు వేల మంది వేరే వేరే ప్రాంతాల నుంచి కూలి కూలి మీద వచ్చి ఇక్కడ పనిచేస్తున్నారు. ఇప్పుడు వచ్చిన వాళ్ళు సూట్ కేసులు కొత్తగా పెద్ద సూట్ కేసులు ఉండొచ్చు, వీళ్ళు చేసేది కూలికే, వీడు ఉండేది కూడా ఈ రెండు నెలల కూళ్ళ కోసమే ఉంటాడు. రాజకీయాలు అనేది మనకు వృత్తిలాగా దాని ఒక భాగంలాగా చూస్తే అసత్యాకు మాత్రం అదొక కలెక్షన్లకు మాత్రమే. దగ్గర దగ్గర రెండు వందల మూడు వందల కోట్లు కలెక్షన్ చేసినాడంట. ఎందుకంటే ఈయన ఇంతవరకు ఢిల్లీలో ఇది చేస్తాడు, ఢిల్లీలో నీ పాత్ర ఏంది, నువ్వేం చేస్తావు అంటే ఇంతవరకు చెప్పలే. జనరల్ సెక్రటరీ జనరల్ సెక్రటరీ అన్నంత మాత్రాన అన్ని వేల కోట్లు వందల కోట్లు ఎలా వసూలు చేయగలుగుతాడో తెలియటంలే. ఏదో కిటుకు ఉండాలి కదా. ఢిల్లీలో నువ్వేం పని చేస్తానో నేను అడిగా ఇంతవరకు చెప్పలే. ఫస్ట్లో నేను యాదవ అన్నాడు, నేను అడిగా నువ్వు యాదవ్ కాదు అని సర్టిఫికేట్లు చూపించా. కొంతమంది ఓపెన్ క్యాస్ట్ అన్న ఓపెన్ కేటగిరీ అన్నారు, నేను చూపించేది ఓపెన్ కేటగిరీ కాదు, పక్కన పైన అంతా రాశారు చూడు, ఎస్టీ బీసీ కాపు అని రాశారు, దాంట్లో ఉంది చూడని. నేను చెప్పాను నువ్వు యాదవ అయితే బీసీడి యాదవ సర్టిఫికేట్ తీసుకొనిరా, నేను రాజకీయాల నుంచి కూడా ఉండను అని చెప్పిన. ఇంతవరకు లేదు. నోటికొస్తే అబద్ధం, నోటికొస్తే అబద్ధం. మామూలుగా ధనలక్ష్మి దగ్గర లెక్క ఉండదు అన్నట్టుగా సత్యకుమార్ దగ్గర సత్యం ఎప్పుడూ ఉండదు అన్నమాట, అంతా అసత్యమే ఉంటా ఉంటుంది. అట్లుంటుంది తను. ఎట్లా మోసం చేయాలి, ఎట్లా మభ్యపెట్టాలి, ఎట్లా ఇది చేయాలి అనే ఒకే ఉద్దేశమే. ఈరోజు చూడు కేంద్ర మంత్రులు తీసుకొచ్చిన నా మీద కేంద్ర మంత్రులు అవసరమా?
ఇంతవరకు పద్దెనిమిది రాష్ట్రాల్లో మీరు అధికారంలో ఉన్నారు, ప్రధాని మోడీగా ఉన్నాడు. నువ్వు ఇంతవరకు మేమేం చేశామో చెప్పుకోలేకపోతా అంటే, నేనున్నా, నేను ధైర్యంగా చెప్పగలుగుతున్నా, ఇదిగో ఈ ఊర్లో ఇది చేశా, ఈ నియోజకవర్గానికి ఇది చేశా, ఈ పల్లెకి ఇది చేశా, ఈ వార్డుకి ఇది చేశా, ఇన్ని కుటుంబాలకు ఇంత సంక్షేమం అందించినా, ఇన్ని అభివృద్ధి కార్యక్రమం, నువ్వేం చేసావో చెప్పుకో. నువ్వు ఇన్నేళ్ళుగా బీజేపీలో ఢిల్లీ స్థాయిలో ఉన్నావు, నువ్వు ఢిల్లీలో ఏం పని చేస్తున్నా తెలియదు, కానీ ఏం చేసినావో ఢిల్లీ స్థాయిలో ఉండి చెప్పమను. ఇక్కడ ఈ దుడ్లకు పోయే వాళ్ళ కోసం ఉన్నారు. కాబట్టి మీరందరం కూడా, మనందరం కూడా ఈ రాబోయే ఎలక్షన్స్ ఈ రాబోయే ఎలక్షన్స్లో ఢిల్లీలో ఉన్న వాళ్లకు, గల్లీలో తిరిగే వాళ్ళకి ఇద్దరి మధ్యనే ఈ ఎలక్షన్లు జరుగుతూ ఉంటాయి. మీకు పొద్దున్న లేచిన నుంచి మీకు పొద్దున్న లేచిన నుంచి మీకు తోడుగా అండగా నిలబడే కేతిరెడ్డి కావాలా? వాళ్ళు అసలు మనకు అందుబాటులోనే ఉండరు, మనకు ఎప్పుడే కానీ దొరకనటువంటి ఢిల్లీ నాయకులు కావాలని ఆలోచించుకోండి. వీళ్ళలో నేను మళ్ళీ రాసి పెట్టుకోండి, వీళ్ళలో ఈ పది రోజులు దాటిపోతే ఇప్పుడు సోకాళ్ళు పోతున్న వాళ్ళు ఫోన్లో కూడా ఎత్తాడు, ఫోన్లు కూడా ఎత్తాడు. అదే మీ కేతిరెడ్డి అనుకో, ఇరవై నాలుగు గంటల్లో ఎప్పుడు ఫోన్ చేసినా ఏ టైంలో ఫోన్ చేసినా కానీ మీకు ఫోన్ ఎత్తి మీకు సమాధానం చెప్పేవాడు మీకు కేతిరెడ్డి. ఇంకేదైనా మీరు లోడు మీద ఉంటే తప్ప, లేకుంటే మీరు ఎప్పుడు ఫోన్లు చేసినా సమాధానం చెప్తాను. ఫలానా చోట ఏదో ఈ కష్టం వచ్చింది, ఫలానా చోట ఈడ ఇబ్బంది ఉంది అని నాకు మెసేజ్ పెడితే ఇమ్మీడియట్గా అధికారులను పంపించి పనిచేసేవాడు మీ కేతిరెడ్డి. నాకు లాస్ట్కి ఎట్లా అంటే ఊర్లలో ఏడన్నా కానీ కసువు ఎత్తేకపోయినా నాకు మెసేజ్ పెడతా అంటారు, ఓ రోజు నీళ్లు రాకపోయినా ఫోన్లు ఎత్త ఎత్తుతా అంటారు. ఇంకొకడు ఎవడైనా ఇబ్బంది పెడతానా కానీ ఇమ్మీడియట్గా అన్నా ఈడ జరుగుతుంది అన్నా అని చెప్పి పెడతా అంటారు. ఇవన్నీ నాకు వచ్చిన రెండు నిమిషాల్లోనే స్పందించి వాళ్ళతో మాట్లాడి తెచ్చాను. ఈ ఢిల్లీ వాళ్ళకి అవన్నీ అవసరం లే. ఏదో ఎలక్షన్ల మీద వచ్చినారా, లెక్కలు వేసినామా, వీళ్ళకందరికీ కొద్దిగా చిల్లర ఇచ్చినామా, దీని మీద బతుకుదామా అని చెప్పేసినారు. నేను అదే నిన్న కూడా చెప్పిన, ఈ ఎలక్షన్లు పెద్ద కిక్కుతో లేవు. ఎందుకంటే కిక్క ఎలక్షన్లలో కిక్కు ఉంటే మనూరోడు మనూరోడు కొట్టుకుంటా అంటే దానికి ఏమైనా కిక్కు ఉంటుంది. మనూరోడు మనోడు తిట్టుకుంటా అన్నా కానీ దానికి ఉంటుంది. ఎవడో వాడు వచ్చేది ఏంది, వాని కోసం వీళ్ళందరూ ఎత్తుకొని పోయేది ఏంది, జెండాలు మోసేది అంటే మీరు తెలుగుదేశం కార్యకర్తలు ఆలోచించుకోవాలా, ఎవడి కోసం పనిచేస్తున్నారా మనము, ఎవడి కోసం మనం చేస్తున్నామని చెప్పి.
ఎవరిని ఉద్ధరించడానికి చేస్తున్నాము అని. రేపు పొద్దున మీకు ఉండలేదు. శ్రీరామ్ అంటున్నాడు, అతను లేకపోయినా నేను ఉంటానంటున్నాడు, అతను లేకపోయినా నన్ను చూసి ఓటేయండి అని అడుగుతాడు. బాగానే ఉంది, మరి నిన్ను చూసి ఓటు వేయాలా లేక సత్యాన్ని చూసి ఓటు వేయాలా? సత్యమో నన్ను చూసి ఓటేయండి అంటున్నాడు, నువ్వేమో నన్ను చూసి ఓటేయండి, నేను లేకపోయినా సత్య లేకపోయినా ముందే చెప్తున్నాడు ఇతను. సత్య అనే వ్యక్తి ఉండడీడా, ఏదన్నా ఉంటే నేనే ఉంటాను అని చెప్పేసి ఈయనంటున్నాడు. ఇంకా నీకు ఎమ్మెల్యే లేకపోతే, ఎమ్మెల్యే అభ్యర్థే ఇక్కడ లేకపోతే ఇంకెవడికి చెప్పుకోవాలో సమాధానాలు? ఎవరు నీకు మాట వింటాడు? ఎమ్మెల్యే అభ్యర్థే ఉండడు ఈడా అంటున్నావు, నేనే చూసుకుంటానా అని వాళ్ళకి చెప్తాను. నిన్ను నువ్వు చూసుకుంటేది ఏముంటుంది? కాబట్టి మీరందరూ మనమందరం కూడా ఈ రాబో ఎలక్షన్స్లలో అందరం కూడా గట్టిగా పనిచేద్దాం. ఇంకా అంతా వారం రోజులే. ఈ వారం రోజుల్లో కూడా చాలా నాటకాలు జరుగుతాయి, చాలా జిమ్మిక్కులు జరుగుతాయి. చాలా మంది నిన్న ఇరవై ఐదు మందో ముప్పై మంది సాధువులు కూడా వచ్చినారంట, సాధువులు కూడా వచ్చినారు. అందరు బట్టి తిరుగుతున్నారు. ఏముందిరా ఏముందిరా ఏం తిరుగుతున్నారంటే ఊరికే మభ్య పెట్టడము. మొన్న మొన్న కూడా ఏదో చిన్నది ఇన్సిడెంట్ జరిగింది. ఏ ఊరు ఏ ఊరు వాళ్ళు అంటే వాడు హైదరాబాద్ వాడు, కదిరోడు. వాళ్ళు తిరిగేటప్పుడు ప్రచారంలో కూడా చూడండి, వాళ్ళ బండ్లలో ఎవడు ఉండడు. ఇప్పుడు పోయి ఆడ అమిత్ షా మీటింగ్ జరుగుతుంది కదా, ఆడ పోయి జనాలు ఉంది చూడండి, అంతా మదనపల్లి వాళ్ళు, హిందూపూర్ వాళ్ళు, కర్ణాటక వాళ్ళు వీళ్ళే ఉంటారు తప్ప లోకలోళ్ళు ఎవడు ఉండడు. లోకలోడు ఈ ప్రాంతంలో ఉన్నవాడు, ఈ ప్రాంతం గురించి అవగాహన ఉన్నవాడు. ఇప్పుడు అన్ని ఊర్లు తిరిగినాడు కదా, అన్ని దాంట్లకు పోయి వచ్చినాడు కదా. నేను నాలుగు ఊర్లు చెప్తా, యాడున్నాయో ఏ మండలంలో ఉన్నాయో చెప్పమని చెప్పు. దక్క దబక్కన చెప్పలేడు, ఏ మండలంలో ఉన్నాయో చెప్పలేడు. కాబట్టి మనం ఆలోచించుకోవాలి, ఎవరి వల్ల మనకు మేలు జరుగుతుంది, ఎవరి వల్ల అని. ఈ ప్రభుత్వం ఏ విధంగా కులాలకు మతాలకు సంబంధం లేకుండా అభివృద్ధి చేసింది, సంక్షేమం చేసింది, ప్రతి ఇంటికి ఏ విధంగా మంచి చేసిందని. నేను అదే ఈ అసత్య కుమార్ని అడగదలుచుకున్నా. నువ్వు ఫలానా టాపిక్ చెప్పు, బీసీలు అని అంటున్నావు, బీసీలకు రాజ్యాంగబద్ధమైన పదవులు ఎన్ని ఇచ్చినాం, బీసీలకు ఈ ప్రభుత్వం ద్వారా అందిన సాయం ఏదో చెప్తా, నువ్వు మీ బీజేపీ తరపున చెప్పు ఏం సాయం చేసినావు. అదేవిధంగా మన ప్రాంతంలో జరిగిన అభివృద్ధి గురించి చెప్పు, మాట్లాడతా, నువ్వు మాట్లాడు. అది వదిలిపెట్టి గాలి మాటలు గాలి కూతలు అని చెప్పేసి మాట్లాడుకోవడం నిజంగా బాధాకరమైన విషయం. ఈరోజు ఎవరిది మా సౌండ్ అది?
ఈరోజు మీ అందరినీ కోరుకునేది, రాబోయే ఎలక్షన్స్లో ఈ నాన్ లోకల్ అనే వాళ్ళు ఎవడే కానీ ఉండనే ఉండడు. అతను కేవలం కలెక్షన్ల కోసమే వచ్చినాడు. అతనికి వచ్చిన కలెక్షన్స్లో ఒక పర్సెంట్ రెండు పర్సెంట్ ఆడా ఈడా పంచుతా పోతున్నాడు. సో మీరు మీరు బాగా ఆలోచించుకోండి. పంపించే డప్పులు బయట నుంచి వచ్చాయి, పూలు బయట నుంచి వచ్చాయి, పటాకులు బయట నుంచి వచ్చాయి, మనుషులు బయట నుంచి వచ్చారు, క్యాండిడేటు బయటోడే. అన్నీ కారిపోతాయి, ఆరిపోతాయి, పూలు పడతాయి పోతాయి, టపాకులు అంటుకుంటే ఆరిపోతాయి. వచ్చిన మూడు వందలు తీసుకున్నోడు వెళ్ళిపోతాడు, క్యాండిడేటు వెళ్ళిపోతాడు, ఎవడే కానీ దొరకడు పెట్టాడు అనమాట. కాబట్టి వీటన్నింటినీ దృష్టిలో ఉంచుకొని ఈ రాబోయే ఎలక్షన్స్లో అందరూ కూడా ఫ్యాన్ గుర్తుకు ఓటు వేసి వేయించి ఓటు వేసి వేయించి గెలిపించాలని చెప్పేసి ఇక్కడ విచ్చేసిన మీ అందరికీ కూడా మరొక్కసారి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you very much. చదువుతావా?
చేద్దావా? Water Jilan Basha, Narsimlu, Vannur, Vamsi, Chandu, P K Kumar, Babavali, Anil, Shekhar, Mani, Nagendra, Shameer, Mahesh Babu, Chand Basha, G Ramu, Tirupati, Shiva, Erriswamy, Ramalinga, V Nagarjuna, Y Jayaram Reddy, D Bhaskar, D Krishnamurthy, T Srinivasulu, Chinna Narsimlu, P Harikrishna, Dattatreya, Y Govardhan, C Lakshmaiah, Narsimlu, Veng M Venkatanarayana, Ashok Kumar, J Shivakumar, Ibrahim, Raju, Adi, Gangaprasad Reddy, Erriswamy, Kakarla Surendra, Sivaramu, P Narsimlu, S Khalandar, Munraj Gaikwad, Mano, Veeranji, Vamsi, Madan Kumar, Vikas, Anji, M Naresh, B Narsimlu, Manikyam, Reddappa, Eswaraiah, Peddanna, R Pavan Kumar, Venugopal, Naveen, Bangaru, Noor, Bala, Murali, Sambasiva, Satyanarayana, Nagaraju, Dadapeer, Lingappa, S Anil, A Nagendra, Harikumar, Bhaskar, Sasikumar.
ఇట్లా కూర్చో. ఒక లైన్ వేద్దాం ఫస్ట్.
కేతిరెడ్డి గారి నాయకత్వం, కేతిరెడ్డి గారి నాయకత్వం, కేతిరెడ్డి గారి నాయకత్వం.
పార్టీలో చేరిన మీకు, అదేవిధంగా ఇప్పుడు ఎవరైతే పోతున్నారో పోయినారో వాళ్ళకు కూడా నేను ఇదే చెప్తున్నాను. నాకేమి ఇది నాలుగో ఎలక్షన్ నాది. అతి చిన్న వయసులో ఇరవై ఆరేండ్లకు రాజకీయాల్లోకి వచ్చా, ఇరవై ఎనిమిదేండ్ల వయసుకి నేను ఎమ్మెల్యే కావడం జరిగింది.
ఐఎమ్ నాకు పూర్తి ఒక ఎమ్మెల్యేగా నాకు పూర్తి సాటిస్ఫాక్షన్. ఎందుకంటే వివిధ రాష్ట్రాలకు సంబంధించిన వాళ్ళు కూడా ఈ తెలుగు రాష్ట్రాల్లో కావచ్చు, పక్కనున్న కర్ణాటకలో కావచ్చు, ఇంకెక్కడైనా కావచ్చు, కేతిరెడ్డి అంటే ఒక బ్రాండ్, కేతిరెడ్డి లాగా పని చేయాలి అనేది చాలామంది ఎమ్మెల్యేలని పోయినప్పుడు కేతిరెడ్డి లాగా పని చేయాలని చెప్పేసి, అంతకంటే ఒక ఎమ్మెల్యేగా నాకు పెద్ద సాటిస్ఫాక్షన్ ఏమి ఉండదు. కానీ ఈరోజు వచ్చిన ఢిల్లీ వాళ్ళకి కావచ్చు, ఈ అసత్య కుమార్ కూడా నేను ఒకటే చెప్తున్నాను. నేను చాలా వరకు అభివృద్ధి కార్యక్రమాల్లో సంక్షేమం మన ఊరికి ఏం కావాలో అన్నీ చేశాను. గతంలో నేను ఈరోజు వాళ్ళని కూడా కోరదలుచుకునేది ఒకటే, నేను గతంలో మాకున్న మన ధర్మవరంలో ఉండేది చేనేత పరిశ్రమ. ఆ చేనేత పరిశ్రమ నమ్ముకొని వేలాది కుటుంబాలు బతుకుతూ ఉన్నాయి. వాళ్లకు గతంలో ఎన్డీఏ వచ్చిన తర్వాతనే ఐదు పర్సెంట్ జిఎస్టీ వేయడం జరిగింది. అది పెంచుతామంటే నేనే పోయి ఆ జిఎస్టీ వేయకూడదు, ఇబ్బంది పడతారని నిర్మలా సీతారామన్ గారికి అర్జీ ఇవ్వడం జరిగింది. అర్జీ ఇచ్చిన తర్వాత ఆమె పెంచలేదు. నేను ఈ అసత్య కుమార్కు, నీకు ఢిల్లీలో అంత పలుకుబడి ఉంటే, నువ్వు ఢిల్లీలో అంతగా మెరుగంగా ఉంటే, నా చేనేత కార్మికులకు వాళ్ళు బాగుండాలని అనునిత్యం కోరుకునేవాడిని, పోరాడేవాడిని, నీకు ఒక బంపర్ ఆఫర్ ఇస్తున్నా. నువ్వు గన ఈ ఎలక్షన్ తేదీ లోపల గన నిర్మలా సీతారామన్తో చేనేతల మీద ఈ ఐదు పర్సెంట్ జిఎస్టీ తీసేస్తామని చెప్పేసి ఒక ప్రకటన చెప్పి, నేను ఎలక్షన్ కూడా చేయకోకుండా ఇంట్లో కూర్చుంటాను, మా చేనేత కార్మికులు బాగుపడతారు అంటే అని చెప్పేసి ఒకటి. రెండవది, నువ్వు ఏ కులం అని అడ్డం పెట్టుకొని ఏ కులం అని పెట్టి రాజకీయం చేస్తున్నావో, నేను అప్పుడు ఛాలెంజ్ చేశా, ఇప్పుడు ఛాలెంజ్ చేస్తున్నా. నువ్వు గన యాదవ కులానికి సంబంధించిన వ్యక్తివైతే నువ్వు యాదవ కులం సర్టిఫికేట్ ఒక రెండు రోజుల లోపల తీసుకొనిరా. నువ్వు తీసుకొని వచ్చినప్పటి నుంచి కూడా నేను మళ్ళీ కూడా రాజకీయాల్లోకి మానుకొని ఇంట్లో కూర్చుంటానని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటాను. ఎప్పుడూ కూడా అబద్ధాల మీద నువ్వు బతుకుతూ అందరినీ కూడా మభ్యపెట్టే విధంగా దగ్గర దగ్గర ఇరవై ముప్పై సోషల్ మీడియాలో యూట్యూబ్ ఛానల్ కొన్నాడు. మీరు కూడా చూచంటే అవే వచ్చా అంటే అంత ఆ విధంగా కొని ఏదో అయిపోతుంది ఏదో అయిపోతుంది, నాకు ఏది వద్దు. ఇది నాలుగో సార్లు నేను చేయగలిగినదంతా కూడా చేసిన ధర్మవరానికి. ఇక మిగిలిపోయిన ఈ కార్మికులు బాగుపడతారన్నా నువ్వు ఏ కులం మీద అయితే చేసుకుంటున్నావు ఆ రెండు నిరూపించు చాలు, నేనే పక్కన కూర్చుంటా, నువ్వే చేసుకో ఎలక్షన్, నాకేం ఇబ్బంది లేదు. మా వాళ్ళు బాగుపడతారంటే అంతకంటే నాకు కావాల్సింది లేదు. ఎందుకంటే నేను ధర్మవరం నియోజకవర్గం తప్ప వేరే దాని గురించి పెద్దగా ఆలోచించను, ఆశించను కూడా.
మా ఊరు వాళ్ళు బాగుండాలనే కోరిక తప్ప. కాబట్టి నువ్వు ఆ కార్యక్రమం చేస్తే బాగుంటుందని చెప్పేసి తెలియజేసుకుంటున్నాను. లేదు చేత కాదు అనుకుంటే ఇదో ఇట్లా ఎమ్మెల్యేలని కూలి ఇదే కూలీలాగా ఇలాగే మోసం చేస్తావంటే అది నీ విజ్ఞతకే వదిలేస్తాను. కాబట్టి పుర ప్రజలు కావచ్చు, ధర్మవరం ప్రజలు కావచ్చు, అందరూ ఆలోచించుకోవాల్సింది. ఇతను ఎంత మోసాలు చేసుకొని, ఇతని బాధితులు నాకు ఫోన్లు చేసి చెప్తా అంటే అసలు చెవులో రక్తం కారుతుంది. ఇతని బాధితులు అంతమంది ఉన్నారు. ఇతను ఏ విధంగా మోసం చేసి ఆ స్థాయికి ఎదిగినాడు. వెంకయ్య నాయుడు దగ్గర శిష్యరీకం చేసి ఆయన్నే ముంచే స్థాయికి ఎలా ఎదిగినాడు అని చెప్పేసి ఎవరిని అడిగినా కార్పొరేట్ సర్కిళ్ళలో ఎవరినైనా కానీ బయటకు పోయి అడిగితే తెలుపుతాడు ఇతను ఏ విధంగా మోసం చేసినాడు వెంకయ్య నాయుడు కూడా అని చెప్పేసి. సో నేను ఆ విధంగా నాకు మా నియోజకవర్గం తప్ప వేరే మేలు కంటే వేరే లేదు. నువ్వు ఏ కులం అయితే అడ్డం పెట్టుకున్నా ఆ కులాన్ని చూపి, నువ్వు ఏ ఢిల్లీలో అయితే ఫేమస్ అంటున్నావో ఆ ఢిల్లీ నుంచి ఒక ప్రకటన చేపి చాలు, నాకు ఎటువంటి అభ్యంతరము లేదు. కాబట్టి మీరందరం కూడా ఇలాంటి అసత్యాలు చెప్పుకొని ఎప్పుడైతే తప్పుడు మార్గంలో పైకి వచ్చినాడో, తప్పుడు పనులు చేసుకుంటేనే పైకి వచ్చినాడు, తప్పుడు కూతలు కూసుకుంటేనే పైకి వచ్చినాడు. కాబట్టి అతనికి మన ధర్మవరంలో కొట్టిన దెబ్బకు మళ్ళీ ఎవరే కానీ ఇలా నెల రోజుల ముందు వచ్చి సూట్ కేసులు తీసుకొని వచ్చి డబ్బులు పంచుతూ రాజకీయం చేస్తే ప్రజలు సరైన గుణపాఠం చెబుతారు అనే ఒక బలమైన తీర్పును ఇవ్వాల్సిందిగా ధర్మవరం ప్రజానికాన్ని అందరినీ కూడా పేరు పేరున కోరుకుంటున్నాను. ఎందుకంటే ఇది ఒక ఆనవాయితీ అయిపోతుంది. ఎవడే కానీ ఇంక జనాల దగ్గర ఉండరు, జనం సమస్యలు పట్టించుకోరు. లాస్ట్ మూడు నెలలలో ఎలక్షన్లలో ఆడుకోబోతారు, సంపాదించుకుంటారు, వస్తారు, ఈడ పనిచేస్తారు, విచ్చలవిడిగా పనిచేస్తారు, మళ్ళీ పోతా అంటారు. ఇది ఒక తప్పుడు సాంప్రదాయం అవుతుంది. ఎవరైనా కానీ ఒక రాజకీయ నాయకుడు అంటే జనంతో ఉండాలా, జనం కోసం పనిచేయాలా, జనం కై బతకాలి. అలాంటి వాడు మాత్రమే రాజకీయాలకి రావాలి అని చెప్పి మన ధర్మవరం నుంచి ఒక బలమైన తీర్పును ఇవ్వాలి అని చెప్పేసి ధర్మవరం ప్రజానికానికి అందరికీ కూడా పేరు పేరున విజ్ఞప్తి చేస్తూ ఈరోజు పార్టీలో చేరిన మీ అందరికీ కూడా మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you very much.